omshanti. Brahmababa స్థాపించినటువంటి ఓం మండలికి ఎవరైతే వచ్చేటువంటి వారో వారి పిల్లలకి ఆధ్యాత్మిక శిక్షణ కావాలి, భౌతిక శిక్షణతో పాటు ఆధ్యాత్మిక శిక్షణ కూడా కావాలి అని బాబా అప్పట్లోనే ఒక బోర్డింగ్ స్కూల్ తెరిచేవారు. ఆ బోర్డింగ్ స్కూల్లో చిన్న చిన్న పిల్లలు ఆధ్యాత్మిక శిక్షణ, భౌతిక శిక్షణ రెండూ కూడా నేర్చుకునేవారు. ఆ బోర్డింగ్ స్కూల్లో చదువుకున్నటువంటి గుల్జార్ dadi గారు చెప్పేవారు, రాకుమారులు రాకుమార్తెలు కూడా అంత ఆలనా పాలన పొంది ఉండరు, మాకు బాబా దగ్గర నుంచి అంత ఆలనా పాలన దొరికేది అనేసి. బాబా సీజన్ తాలూకా ఫ్రెష్ ఫ్రూట్స్ తెప్పించి ముందు వీళ్ళు నా చిన్న దేవతలు, నా చిన్న దేవతలు, నా ఠాకూర్లు అని చెప్పి బాబా ఆ ఫ్రెష్ ఫ్రూట్స్ అన్నీ పిల్లలకే ఇప్పించేవారు. అలాగే పిల్లలకి నియమిత రూపంగా మెడిటేషన్తో పాటు ఎక్సర్సైజ్ కూడా చేయించేటువంటి వారు. ఇంకా మా తల్లిదండ్రులు కూడా మాకు గుర్తొచ్చేటువంటి వారు కాదు, మాకు బాబా మమ్మ అంత ప్రేమగా మమ్మల్ని చూసుకునేటువంటి వారు అనేసి. అలాగే బాబా అనేవారంట, పిల్లల పాదాలకు చిన్న మట్టి ఉన్నా కూడా బాబా ఊరుకునేవారు కాదంట. ఆయమ్మను పిలిచి పిల్లలు మంచి నీట్గా ఉండాలి ఎప్పుడు అనేటువంటి వారు బాబా. కాబట్టి బాబా సమాజంలో అన్ని వయసుల వాళ్ళకి, చిన్నవాళ్ళైతే ఏమి, మధ్య వయసులైతే వాళ్ళేమి, వృద్ధులైతే ఏమి, అందరికీ కూడా పరమాత్ముని ప్రేమ, ఈశ్వరీయ ప్రేమను పంచేటువంటి వారు. ఎందుకంటే స్థూలమైనటువంటి ప్రేమ రోజుకొకలాగా మారుతూ ఉంటుంది, కానీ ఈశ్వరుని ప్రేమ, పరమాత్ముని ప్రేమ నిరంతరం ఒకే విధంగా ఉంటుంది. కాబట్టి గుల్జార్ dadi గారు అదే అనేటువంటి వారు, మమ్మల్ని బాబా ఎప్పుడూ కూడా పిల్లల్లాగా చూసేవారు కాదు, తన హృదయంలో పెట్టుకుని మమ్మల్ని పెంచారు అని చెప్పేసి. కాబట్టి అంత ప్రేమ స్వరూపుడు, దయాస్వరూపుడు, క్షమాస్వరూపుడు brahmababa. omshanti.